Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైనదైతే డాక్టర్ గారి contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు చాలామంది కూడా మమ్మల్ని ఎక్కువగా అడుగుతున్న సమస్య ఏంటంటే అంగం పైన ఎక్కువగా కురుపులు రావడం జరుగుతుంది. దీనికి ఏదైనా ప్రాబ్లం ఎలా గుర్తించడం, దీని సొల్యూషన్ ఏంటి అన్న దాని గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. అయితే చాలా మందికి కూడా రకరకాల పొక్కులు రావడం, కురుపులు రావడం, మెరుపుగా రావడం, గసి కారడము, చీము రావడము, అంగం మీద పుండ్లు రా తయారవడం అనేది జరుగుతుంటుంది. ఇందులో రెండు రకాలు ఉంటుంది. సో కొంచెం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. ఇందులో రెండు రకాలు ఎలా అంటే, ఒకటి మ్యారేజ్ అంటే ఎవ ఎలా ఎవరితోటి కాంటాక్ట్స్ లేకుండా, అంటే ఏ స్త్రీతోటి కానివ్వండి కాంటాక్ట్స్ లేకుండా కేవలము బాడీలో ఓవర్ హీట్ వల్ల కానివ్వండి, బ్లడ్ ఇన్ఫెక్షన్ వల్ల కానివ్వండి, టైట్ అయినటువంటి దుస్తులు ప్యాంట్స్ ఎక్కువగా వాడడం వల్ల, లేదంటే టైట్ అయినటువంటి అండర్వేర్స్ వాడడం వల్ల, ఎక్కువగా చెమట చేరడం వల్ల, సరిగా శుభ్రం చేసుకోకపోవడం వల్ల, ఇలాంటి అనేక రకాల ఫంగస్ లాగా ఫామ్ అయిపోయి కొంతమందిలో ఓవర్ హీట్ వల్ల కూడా చిన్న చిన్న కురుపులాగా రావడం, దద్దులాగా రావడం, చీములాగా కావడం జరుగుతుంటుంది. సో ఇది సర్వసాధారణంగా వేడి తగ్గించుకుంటే సరిపోతుంది. అయితే ఇందులో ఏంటంటే ఎక్కువగా మజ్జిగ తాగడం, లెమన్ తీసుకోవడం, అదేవిధంగా ఎక్కువగా చలవ చేసేటువంటి కొబ్బరి నీళ్ళు వాడడం, కొద్దిగా వామును నీళ్ళలో నానబెట్టి ఆ నీటితో కనుక శుభ్రం చేసుకుంటే ఫంగస్ అలా ఇన్ఫెక్షన్ అయినా కూడా తగ్గిపోవడం. సో ఓవరాల్గా ఎక్కువసార్లు మూత్రం పోవడం ద్వారా మన బాడీలో ఉన్నటువంటి హీట్ అనేది పూర్తిగా తగ్గిపోవడం జరుగుతుంది. సో ఈ విధంగా ఫస్ట్ కేటగిరీ అంటే ఇంటర్ కనెక్షన్ లేని వాళ్ళు, ఓకేనా, ఏ ఏ స్త్రీలతో కానివ్వండి, బయట ఏ అమ్మాయిలతో కానీ కనెక్షన్ లేకుండా వచ్చేటువంటి వాళ్ళలో ఈ సమస్యలు ఎక్కువగా చూస్తుంటాం. ఇది దీనికి పెద్దగా భయపడాల్సిన అవసరం లేదు, చిన్న ఇన్ఫెక్షన్ తగ్గిపోతుంది. ఇకపోతే రెండో సమస్య అంటే కొంతమంది బిఫోర్ మ్యారేజ్ కానివ్వండి, లేదంటే ఆఫ్టర్ మ్యారేజ్ కానివ్వండి, ఎక్కువ వయసు ఉన్న స్త్రీలతో కానివ్వండి, అంటే పెద్దవాళ్ళతో కానివ్వండి, లేదంటే ఏదైనా ఇన్ఫెక్షన్స్ ఉన్న స్త్రీలతో కానివ్వండి, అంటే వైట్ డిశ్చార్జ్, రెడ్ డిశ్చార్జ్ కానివ్వండి, ఫంగస్ ఇన్ఫెక్షన్ కానివ్వండి, లేదంటే డేటింగ్ డేట్ టైంలో కానివ్వండి, ఇలాంటి సందర్భాల్లో కలిసినప్పుడు ఎక్కువగా మంది స్త్రీలతో కలిసే వాళ్ళలో కూడా, అంటే సేఫ్టీ లేకుండా కలిసే వాళ్ళలో కూడా ఈ సమస్యలు ఎక్కువగా రావడం జరుగుతుంది. ఇలాంటి సందర్భాల్లో వారికి వచ్చేటి ఖచ్చితంగా అంటువ్యాధులై ఉంటాయి, ఓకేనా. గనేరియా, సిప్లిస్ సంబంధించినటువంటి ఈ అంటువ్యాధులు, వీటిని మనం బ్లడ్ టెస్ట్ ద్వారా కానివ్వండి, గనేరియా లేదా సిప్లిస్ లాంటి టెస్టులు చేసుకోవడం ద్వారా ఇది అంటువ్యాధా కాదా అని కూడా మనం తెలుసుకోవచ్చు. సో చిన్న చిన్నగా స్టార్ట్ అయ్యి కొద్ది కొద్దిగా కురుపులా కావడం, పప్పు లాంటివి తిన్నప్పుడు చీము లాంటివి రావడము, పుళ్ళులా రావడం, కొద్ది కొద్దిగా అంగం తింటూ ఉండడం, ఇలాంటి అనేక రకాల సమస్యలను చూస్తూ ఉంటాం. అయితే చాలా మందికి ఇలాంటి సమస్యలు గుర్తించడం చాలా ఇబ్బందిగా ఉంటుంది. ల్యాబ్ దగ్గరికి వెళ్ళాలన్నా డాక్టర్ చూపించాలన్నా సిగ్గుపడుతూ ఉంటారు. సో ఇలాంటి ఇంటర్కనెక్షన్స్ ఉంటే కనుక అది కూడా చాలా సంవత్సరాల క్రితం ఉంది సార్, మాకు ఇప్పుడు లేదని అంటే అది ఇప్పుడు వచ్చే అవకాశం లేకపోయినా బట్ కొంతమందిలో ఈ ఇన్ఫెక్షన్ అనేది ఫామ్ అవడానికి కొంత టైం పడుతుంది కాబట్టి అలాంటి వచ్చే అవకాశం కూడా ఉండవచ్చు. ఓకే, సో ఇలా మీరు నేను చెప్పిన విధంగా చేసి ఏదైనా ఇన్ఫెక్షన్స్తో గురవుతున్నట్లయితే ఫస్ట్ మీరు టెస్ట్ చేయించుకోండి. టెస్ట్ చేయించుకున్న తర్వాత పాజిటివ్ వచ్చిందనుకోండి, దాన్ని ఖచ్చితంగా మీరు డాక్టర్ని సంప్రదించి ట్రీట్మెంట్ తీసుకోవాల్సిందే. దీనికి ఎలాంటి చిట్కాలు ఫాలో అయినా కూడా పెద్దగా రిజల్ట్ ఉండదు. బట్ మెడిసిన్ వాడుకుని ట్రీట్ చిట్కాలు తీసుకోవడం వాడడం అనేది చాలా ఉత్తమం. ఇకపోతే ఆయుర్వేదంలో మా వద్ద దీనికి సంబంధించినటువంటి పూర్తి రెమెడీస్, ఎందుకనంటే చాలా మందికి సమస్య గుర్తించినప్పటికీ ఎవరి దగ్గరికి వెళ్ళాలి, ఏ డాక్టర్ని కలవాలి, ఎక్కడ సంప్రదించాలి, ఎవరైనా తెలిస్తే ఏమనుకుంటారో అని చాలా మంది కూడా భయపడుతూ ఉంటారు. ముఖ్యంగా ఇలాంటి సమస్యలు దాచిపెడుతూ ఉంటారు. సో అలాంటి వాళ్ళు మీరు అలాంటి సమస్యలు దాచకుండా నేరుగా మాకు కాల్ చేయండి. మా నెంబర్స్ పైన స్క్రోలింగ్లో కింద డిస్క్రిప్షన్లో కూడా ఇవ్వడం జరుగుతుంది. ఎలాంటి సమస్య అయినా డాక్టర్ గారికి కానీ నాకు కానీ కాల్ చేసి మీ సమస్య గురించి చెప్పి, ఓకేనా, దాని పూర్తి పరిష్కారాన్ని మీరు పొందవచ్చు. దీనికి సంబంధించిన పూర్తి మెడిసిన్ కూడా మా వద్ద పొందుపరచడం ఉంటుంది. మీకు ఎలాంటి సమస్య ఉన్నా సరే మెడిసిన్ ద్వారా మేము మూడు నుంచి నాలుగు నెలల్లో, దాదాపుగా మూడు నుంచి నాలుగు నెలల్లో క్యూర్ చేయడానికి మేము ప్రయత్నిస్తూ ఉంటాము. ఎంతోమంది కూడా ఈ సమస్య మా వద్దకు రావడం, చాలా మంది క్యూర్ అవ్వడము, ఎంతోమంది హ్యాపీగా ఉన్నారని కూడా మాకు తెలియజేయడం అనేది జరుగుతుంది. మీరు ఇలాంటి సమస్య ఉండి దాన్ని నెగ్లెక్ట్ చేయకుండా, ఓకే, ఇంకా పెద్ద సమస్య అయ్యే పెద్దగా అయ్యేదాకా చూద్దాంలే అనుకోకుండా మీ సమస్య కనుక గుర్తించినట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించండి. దీనికి అద్భుతమైన మెడిసిన్ ఉంటుంది. త్వరగా క్యూర్ చేసుకోవడం వల్ల మీకు ముందు ముందు మ్యారేజ్ అయినా కానీ, మ్యారేజ్ బిఫోర్ కానివ్వండి, మ్యారేజ్ ఆఫ్టర్ కానివ్వండి, ఎలాంటి సమస్యలు లేకుండా ఉంటాయి. లేదంటే మీ వల్ల ఇన్ఫెక్షన్ అనేది ఎదుటి వాళ్ళలో అంటే స్త్రీలకు కూడా సంక్రమించే అవకాశం ఉంటుంది. దానివల్ల వాళ్ళకు కూడా ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. సో కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అంటువ్యాధుల విషయంలో, అంటువ్యాధులు అంటేనే అంటుకుంటే వస్తాయని అర్థం. సో ఇలాంటి అంటువ్యాధుల సమయ సందర్భంగా చాలా మంది కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ విషయాలు ఎస్పెషల్గా సమస్య ఉంటే కొద్ది రోజులు దూరంగా ఉండడం, మంచి ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత కలవడం అనేది చాలా ఉత్తమం. సమస్య కనుక ఉన్నట్లయితే నేరుగా మమ్మల్ని సంప్రదించండి, లేదంటే మా వద్ద కూడా రావచ్చు. మా address doctor Narsaiah Ramu clinic, opposite Anitha hospital, Huzurabad road, Parakala. నేరుగా కూడా మా వద్దకు వచ్చి మమ్మల్ని సంప్రదించవచ్చు. ఇకపోతే కొరియర్ ద్వారా పొందాలనుకున్న వాళ్ళు మీ డీటెయిల్స్ అన్ని కూడా, కొంతమంది కాల్ కలవడం లేదని ఇబ్బంది పడుతున్నారు. సో మీకు కాల్ కలవనట్లయితే నేరుగా మాకు వాట్సాప్ ద్వారా మీ సమస్యను తెలియచేయండి. దానికి సంబంధించిన టైమింగ్ కానివ్వండి, వివరాలు కానివ్వండి, మేము వాట్సాప్ ద్వారా తెలియజేస్తాము. అప్పుడు మీరు కాల్ చేసి దాని వివరాలు, అమౌంట్ ఎంత, ఎలా ప్యాకేజ్ వాడుకోవాలనే దాని గురించి మేము పూర్తిగా చెప్తాము. సో అన్నీ కూడా మీకు అర్థమయ్యే విధంగా ఉంటుంది. మెడిసిన్ కూడా కొద్దిపాటి పథ్యం చేస్తూ వాడుకోవాల్సి ఉంటుంది. అవన్నీ కూడా మీకు పూర్తి గైడెన్స్ ఇస్తాం. దీనివల్ల మీరు మూడు నుంచి నాలుగు నెలల్లో పూర్తిగా ఈ అంటువ్యాధుల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.